హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandrika's Kitchen. Chandrika's కిచెన్లో ఈరోజు మనం గుమ్మడికాయతోటి మనం స్వీట్ లాగా ప్రిపేర్ చేస్తున్నాం అండి. gummadikaya kura, దీన్ని స్వీట్గా కూడా తింటారు చాలామంది. ఎన్నో పోషక విలువలు కలిగిన గుమ్మడికాయని మనం ప్రిపేర్ చేసేస్తున్నామండి. సో గుమ్మడికాయని ఫస్ట్ నేను ఈ విధంగా సన్నగా తురుముకున్నానండి. తురిమేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దీంట్లోనికి ఆవాలు, మినపప్పు, జీలకర్ర, పచ్చిపప్పును వేసేసుకొని చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకుందామండి. ఇలా ఫ్రై అయిపోయినాక మనం ఇందాక తురిమి పెట్టుకున్న gummadi ముక్కలు మొత్తాన్ని కూడా దీంట్లోకి వేసేసుకుంటున్నానండి. నాకైతే ఎన్నో పోషక విలువలు కలిగిన ఈ గుమ్మడికాయని మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. స్వీట్ లాగా కూడా తినచ్చు, అన్నంలోకి కూరగా కూడా మనం తినచ్చు అనమాట. నేను దీంట్లోనికి రుచికి సరిపడా ఉప్పును వేసుకుంటున్నాను. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును, కొంచెం పాటు ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసేసుకొని మొత్తానికి ఈవెన్గా కలిసేంత వరకు కలుపుకుందామండి. ఇది మగ్గడానికి కూడా మనకి ఎక్కువ టైం అనేది పట్టదనమాట. ఓన్లీ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో చక్కగా మగ్గిపోతుంది అనమాట కూర్మా అనేది. సో దీన్ని మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత నేను మీకు వీడియోలో చూపిస్తున్నా చూడండి. ఒక టెన్ మినిట్స్కే ఏ విధంగా మగ్గిందా అనేది మీకు తెలిసిపోతుంది కదా. ఈ విధంగా చక్కగా ఉడికిందనమాట. సో ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు ఉడకాలి. త్రీ మూడు మూడు వంతులు ఉడికిందనమాట కూర అనేది. నేను మీకు జస్ట్ అలా ప్రెస్ చేస్తే మనకి కొంచెం టైం పడుతుందనమాట. సో మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గనిచ్చేద్దామండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నేను మీకు మరొకసారి చూపిస్తున్నానండి. మొత్తాన్ని మరి మరొకసారి కలియబెట్టేసుకొని మనం పోసుకున్న వాటర్ అనేవి చక్కగా మనకి ఉడికిపోయినాయి. మనం పోసుకున్న క్వాంటిటీకి పర్ఫెక్ట్గా సరిపోయినాయి అన్నమాట. సో ఇప్పుడు ఒకసారి ముక్క అనేది ఉడికిందా లేదా అనేది మనం మీకు చూ వీడియోలో చూపిస్తున్నా చూడండి. ఒక ముక్క అనేది తీసుకొని జస్ట్ స్పూన్తో అలా ప్రెస్ చేయగానే మనకి ముక్క అనేది కట్ అవ్వాలన్నమాట. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా బాయిల్ అయినట్టు. నేను దీంట్లోనికి తురిమిన బెల్లాన్ని ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు తీసుకున్నానండి. దీ బెల్లం అనేది గుమ్మడికాయలో వేసేసుకొని చేసుకోవడం వల్ల అంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింప్లీ అండ్ టేస్టీ recipes కోసం Chandrika's Kitchen ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Thank you for watching.